Delhi assembly ఎన్నికల్లో ప్రచారం అయితే ఉధృతంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ అయితే తీవ్ర ఆరోపణలు చేశారు. హర్యానా ప్రభుత్వం కావాలనే యమునా నదిలో విష పదార్థాలు వదులుతుందని చెప్పేసి అయితే ఆరోపించారు. ఈ నీటిని తాగడం వల్ల చాలామంది ఢిల్లీ వాసులు అయితే అనారోగ్యానికి గురవుతున్నారని చెప్పి సంచలన ఆరోపణలు చేశారు. కేజ్రీవాల్ ఆరోపణలపై అయితే బీజేపీ నేతలు అయితే చాలా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది ఏంటి, ఒక రెండు రాష్ట్రాల మధ్య చిచ్చు రేపడానికి అరవింద్ కేజ్రీవాల్ ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి కూడా వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇందులో జోక్యం చేసుకుంది. అరవింద్ కేజ్రీవాల్కి నోటీసులు కూడా జారీ చేసింది. మీరు ఇది రెండు దేశాల మధ్య యుద్ధం లెక్క దీన్ని పోల్చుతున్నారని, దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొంది. అలాగే మీరు ఆరోపణ చేస్తున్నారుగా, దానికి సంబంధించి సాక్ష్యాధారాలు కూడా శుక్రవారం 11 గంటల లోపు కేంద్ర ఎన్నికల ఢిల్లీలోని జల్ శక్తికి అయితే సమర్పించాలని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇందుకు సంబంధించి కేజ్రీవాల్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. యమునా నీటిని 2 బాటిల్లో నింపి కేంద్ర ఎన్నికల సంఘానికి పంపిస్తానని కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ పెట్టి ఆ మీడియా ముందే ఈ నీళ్ళను తాగాలని చెప్పేసి అయితే కేజ్రీవాల్ సవాల్ విసిరారు. అప్పుడు మీరు ఈ నీటిని తాగినట్టయితే నేను తప్పు చేసినట్లు ఒప్పుకుంటా అని చెప్పేసి కూడా కేజ్రీవాల్ ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రస్తుతం అయితే ఢిల్లీలో ఇది యమునా నది నీటిపై అయితే చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఢిల్లీ వాసులకు యమునా నది నుంచే తాగునీరు అందుతుంది. సో ఈ తాగునీటిలో అనేక విష పదార్థాలు ఉన్నాయని చెప్పేసి కూడా కేజ్రీవాల్ విమర్శించారు. ముఖ్యంగా హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం కావాలనే యమునా నదిలోకి విష పదార్థాలు వదులుతుందని చెప్పేసి కూడా ఆయన సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో రసవత్తరమైన రాజకీయం కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఢిల్లీలో అధికారం సాధించాలని చెప్పేసి బీజేపీ మరోసారి అధికారం దక్కించుకోవాలని ఆప్ అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి.